Hello all, welcome back to my channel Lakshmi Trends. ఇప్పుడైతే నేను 1000 butti sarees అయితే తీసుకొచ్చేసానండి. కాస్ట్ వచ్చేసేసి 699 అనమాట. సో ఎలాంటి ఎక్స్ట్రా షిప్పింగ్ లేదు, త్రూ అవుట్ ఇండియా షిప్పింగ్ అయితే ఫ్రీ అండ్ COD అయితే అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, ఫస్ట్ కలర్ వచ్చేసేసి ఈ కలర్ అండి. మీకు శారీ అంతా కూడా మీకు ఇలా అయితే బుట్టీస్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలా బుట్టి వచ్చేస్తుంది. ఓకే, ఇలా ఉంటుందండి. సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ శారీస్ అన్నీ కూడా ఇవేనండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే మనకు వాట్సాప్ చేసేయండి. శారీ అయితే మీకు ఇలా వస్తుంది. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ కింద అయితే ఇలా బార్డర్ వస్తుందండి. ఓకే, అలానే దీనికి బ్యూటిఫుల్ టజల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట ఇలా. ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసేసి మీకు ఇలా ఉంటుందండి. సో workblouse అనమాట. సో హ్యాండ్స్కి అయితే మీకు ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఓకే, కాస్ట్ జస్ట్ 699 అండి. సో ఎలాంటి ఎక్స్ట్రా షిప్పింగ్ లేదు. ఎవరికైనా కావాలనుకుంటుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలానే మీకు అక్కడక్కడైతే ఇలా బుట్టీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఓకేనా, దీంట్లో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో కాస్ట్ కూడా చాలా తక్కువ, జస్ట్ 699 అండి. సెకండ్ కలర్ వచ్చేసేసి గ్రీన్ కలర్. సో నేనైతే ఒక శారీనే ఓపెన్ చేశాను, ఇంకా మిగతా శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు, మీరు చూసుకోండి. ఓకేనా, అండ్ షైనీ కూడా ఉన్నాయండి. సో దీనికి కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఓకే, థర్డ్ కలర్ మీరు చూసుకుంటే ఇలా బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ కాదు, నసీం కలర్ అంటారు కదా అది అండి. చాలా బాగున్నాయి అనమాట శారీస్ అన్నీ కూడా. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి, ఎలాంటి ఎక్స్ట్రా షిప్పింగ్ అయితే లేదనమాట. ఓకేనా, అండ్ COD కూడా ఆప్షన్ ఉంది. అండ్ ఇది వచ్చేసేసి రెడ్ కలర్. ఓకే, రెడ్లో థిక్ రెడ్ కాదండి, ఇది ఒక రకమైన రెడ్. సో ఓవర్గా అనిపించదు, వేసుకున్నా కూడా చాలా బాగుందన్నమాట. మెరూన్ షేడ్ రెడ్ అయితే వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసేసి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్.
బాగున్నాయి కదా కలర్స్ అన్నీ కూడా. కాస్ట్ జస్ట్ 699 అండి. సో ఇవన్నీ కూడా ఆషాఢం సేల్ అయితే నడుస్తున్నాయి అనమాట మన దగ్గర. అండ్ COD కూడా చాలామంది అడుగుతున్నారు నన్ను, COD పెట్టండి అక్క అని. సో COD అయితే అవైలబిలిటీలో పెట్టేశానండి నేను. ఈ రోజు నుండి అయితే మనం పెట్టే శారీస్ అన్నీ కూడా COD అయితే ఉంటాయన్నమాట. నేను వీడియో చేస్తున్న శారీస్ అయితే COD ఉంటాయండి, ఓకేనా. ఇవే అండి శారీస్ అయితే. ప్రజెంట్ అయితే 6 కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, ప్లీజ్ వాట్సాప్ అయితే చేసేయండి. అలానే వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్, కామెంట్, షేర్ అయితే చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వదులుకోవద్దండి, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి శారీస్, ఓకేనా. Thank you అండి. ఇంతే అండి వీడియో. సో ఇంకా చాలా అయితే శారీస్ ఉన్నాయన్నమాట మనకు. సో నేనైతే వీడియో తీసి పెట్టడానికే ట్రై చేస్తున్నాను, కొంచెం బిజీ వల్ల పెట్టలేకపోతున్నాను. బట్ నేనైతే 100% పెడతానండి వీడియోస్, ఓకేనా. Thank you అండి.